Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు ఇక్కడ మనకి మార్నింగ్ వచ్చినటువంటి అప్డేట్, నిన్న ఇక్కడ ప్రముఖ ఎమ్మెల్సీలు అయితే కనుక కలిసి UPSC మాదిరిగా తెలంగాణ కూడా అక్కడ జాబ్ క్యాలెండర్ ఇచ్చి వయోపరిమితిని కూడా పెంచడం జరిగింది. రేపు ఆంధ్రాలో కూడా మనకి నిరుద్యోగులందరికీ సంతోషంగా ఉండాలి అంటే UPSC మాదిరిగా తెలంగాణ మాదిరిగా ఆంధ్రాలో కూడా జాబ్ క్యాలెండర్ అనేది విడుదల అవ్వాలి. ఆయా రకరకాల శాఖలలో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ప్రతి ఖాళీని కూడా భర్తీ చేయడానికి ప్రభుత్వము ముందుకు రావాలి. నిరుద్యోగులకు మరి వారు పడుతున్నటువంటి రకరకాలుగా ఆ బాధలన్నీ కూడా తీరాలి అంటే ఎప్పటి నుంచో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి, ప్రభుత్వ కొలువుని ఖచ్చితంగా మేము స్థిరపడాలి అని అభ్యర్థుల యొక్క ఆవేదన మనోవేదనతో ఉన్నారు చాలామంది అండి. ఇప్పటి నుంచి కాదు, ఏపీపీఎస్సిని నమ్ముకుని ఏపీపీఎస్సిలో ఉద్యోగం సాధించాలి అని, అంటే APPSC ద్వారాగా వచ్చే ఉద్యోగాలు, ఇక విద్యాశాఖ ద్వారా అంటే మనకి DSC, ఈ విషయం కూడా మరి ఎమ్మెల్సీలు అయితే మేము విద్యాశాఖ మంత్రి గారికి కూడా మేము చెబుతున్నాము. వారు కూడా దీని మీద త్వరలోనే మనకి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని మరి వారు వెల్లడి చేయాలి అని ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అయితే కనుక చెప్పడం జరుగుతుంది. సో దయచేసి మిత్రులారా, చాలామంది మేము ఇప్పటి నుంచి సార్ మేము ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుద్ది అంటారా అని. APPSC నుంచి వచ్చే ఉద్యోగాలకండి సో క్వశ్చన్స్ అయితే చాలా హార్డ్గా ఉంటాయి. కాబట్టి నేను మీకు ఇచ్చే సలహా ఒకే ఒక్కటి, మీరు దయచేసి ప్రిపేర్ అయ్యే వాళ్ళు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వాలి. సో మీరు ప్రిపరేషన్ చేయకుండా రకరకాలుగా ఉంటే సో చాలా ఇబ్బందులు మనం ఫేస్ చేయాలి. మీరు ఆలోచన చేయండి, తప్పేం కాదు కదా. సో నేను అందుకనే అభ్యర్థులకు వచ్చే నోటిఫికేషన్ చాలా ఉన్నాయండి. ఇప్పటికే ఫారెస్ట్ వచ్చింది, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వచ్చింది. ఇవి కాకుండా మిగిలినటువంటి నోటిఫికేషన్స్ అయితే నంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ మనకి రాబోతున్నాయి.
కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఫస్ట్ ఎలాంటి ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా మీరు ఆలోచన చెయ్యండి. ఓకేనా? సో మన అభ్యర్థులందరికీ ఒకటే చెప్తున్నా నేను మీ అందరి కోసం. సో 1 సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, ఈ ప్రభుత్వం ఉన్నంతసేపు, ప్రభుత్వం తర్వాత మారినా, ఒకవేళ కొత్త ప్రభుత్వం వచ్చినా, ఎవరు వచ్చినా మీకు మాత్రం ఒకే ఒక్క విషయం అండి. ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాం. మీకు మెటీరియల్ అన్నీ కూడా చక్కగా అన్నీ ఫ్రీనే, మెటీరియల్ మీకు చక్కగా వస్తాయి. వాట్సాప్లో టెస్టులు వస్తాయి, గ్రాండ్ టెస్టులు వస్తాయి. ప్రతిరోజు కూడా మిమ్మల్ని చక్కగా టాపిక్ వైజ్గా అన్ని విధాలుగా గైడ్ చేయడం. సో ఇది నిర్ణీతమైనటువంటి, సార్ నేను వెంటనే మీ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్, నాకు లైబ్రరీకి సంబంధించింది సార్, నేను ఎండోమెంట్కి సార్, లేదు సో అండ్ సో నేను ఆ ఉద్యోగాలకి ఈ ఉద్యోగాలకి అందరికీ చెప్తున్నా మిత్రులారా, ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. ఎంత మంచి సువర్ణమైన అవకాశం మీకు ఎవరు ఎవరో అదేనా సార్ నేను వెంటనే జాయిన్ అవుతానంటే ఇక్కడ ఫీజు ఏమీ తీసుకోవట్లేదు. నేను గ్రూప్ మెయింటెనెన్స్కి, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్కి అన్నీ మీకు ఫ్రీయే, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ కానీ, రెండు మీకు ఇక్కడ టెస్ట్ సిరీస్ సంబంధించిగా అన్నీ కలిపి కేవలం నీకు జాబ్ వచ్చేంత వరకు కూడా కేవలం 3000 బిలోనే, 3000 రూపాయలు బిలో ఉంటుంది. ఇది ఎంత మంచి అవకాశాన్ని నీకు పలానా కోచింగ్లోకి వెళ్ళా 1,00,000 రూపాయలు అయింది, వచ్చిందా లేదు కదా, ఆలోచన చేసుకోండి. అలాగే మరొక ఛానల్ లింకు కూడా నేను మీకు పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొన్ని లక్షల బిట్లు ప్రాక్టీస్ ఉంటుందండి, కొన్ని లక్షల బిట్లు ప్రాక్టీస్ వస్తుంది మన ఛానల్ ఇంకొకటి. ఓకేనండి.